Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను ఆవకాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగాక కోడిగుడ్డు పగలగొట్టి వేసుకోవాలి. కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా చేసుకుంటే స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు. ఉప్పు గుడ్డుకు సరిపడ మాత్రమే వేసుకోవాలి. ఆవకాయలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. వీటిని పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్డు వేగిపోయిందండి. ఇప్పుడు ఆవకాయ కలుపుకుందాం. నేను మూడు స్పూన్ల ఆవకాయ వేస్తున్నాను. మీరు తినగలిగినంత కారాన్ని బట్టి వేసుకోండి. ఈ మీడియం సైజు ముక్కలండి. ఈ కోడిగుడ్డు మొత్తం ఆవకాయలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. కోడిగుడ్డు ఆవకాయ కూర రెడీ అయిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. కోడిగుడ్డు ఆవకాయ కర్రీ రెడీ అయిందండి. ఇది ఆవకాయ కొత్తగా పట్టినప్పుడు చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.